భూభారతి చట్టం అమల్లో భాగంగా అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సును నిర్వహిస్తున్నట్లు ఎడపల్లి తహసీల్దార్ దత్తాత్రి అన్నారు. శుక్రవారం రోజున నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని మంగల్పహాడ్ గ్రామంలో రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఇందులో దీర్ఘకాలికంగా ఉన్న భూ సమస్యలు పరిష్కరించుకునేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో రెవెన్యూ సదస్సుకు తరలివచ్చారు. ఎడపల్లి మండలంలో గత 4 రోజులుగా గ్రామాలలో రెవెన్యూ గ్రామ సభను నిర్వహించడం జరిగిందని, ఈ సదస్సు ఉదయం నుండి సాయంత్రం వరకు అధికారులు ఫిర్యాదుదారుల నుండి గ్రామంలోనే ఉండి అర్జీలు స్వీకరిస్తున్నారు. తమకు వచ్చిన దరఖాస్తులను ఆన్లైన్ చేసి ప్రజలకు రసీదులు ఇస్తున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ దత్తాత్రి మాట్లాడుతూ, ప్రతి గ్రామంలోనూ వివిధ సమస్యలకు చెందిన దరఖాస్తులు రెవెన్యూ సదస్సులో వస్తున్నాయన్నారు. వీటిని దశల వారీగా విభజించి ఆన్లైన్లో ఉంచామని తెలిపారు. సదస్సులు పూర్తయ్యాక వాటి పరిష్కారం అధికారులు నిర్ణయిస్తారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప తహసీల్దార్ అనుష, రెవెన్యూ సిబ్బంది, గ్రామ పెద్దలు గంగాధర్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, హనుమాన్లు, పల్లె భూమయ్య తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం రెవెన్యూ సదస్సులో నిర్వహించే భాగంలో మంగళపహాడ్ గ్రామంలో మనం ఈరోజు 6వ తారీఖు నాడు మంగళపహాడ్ గ్రామంలో మన రెవెన్యూ సదస్సు నిర్వహిస్తున్నాం. ఈరోజు నాలుగవ రోజు. ఇప్పటి వరకు మనం జమ్లం విలేజ్, పోచారం విలేజ్, బ్రాహ్మణపల్లి విలేజ్లో రెవెన్యూ సదస్సులు పూర్తి చేసుకున్నాం. ఈ గ్రామాల్లో ఇంతవరకు, అంటే అన్ని గ్రామాలు కలిపి మనకు 59 దరఖాస్తులు వచ్చాయి. ఈ కార్యక్రమాన్ని మన రైతులు చాలా సద్వినియోగం, అంటే వాళ్ళకున్న సమస్యల పట్ల పూర్తి అవగాహనతో వచ్చి మా రెవెన్యూ సదస్సుల క్యాంపుకు వచ్చి మా యొక్క సహాయకుల ద్వారా వాళ్ళ పహాణిని, వాళ్ళ రికార్డులని అన్ని తనిఖీ చేసుకొని ఇక్కడ సరైన విధంగా వాళ్ళకి ఏ విధంగా పరిష్కారం లభిస్తుందో అదే రూల్ ప్రకారం, అంటే మాకు ఇచ్చిన భూభారతి చట్టం ప్రకారం, అందులో రూల్స్ ప్రకారం అది ఏ మాడ్యూల్ కింద వస్తుందో దాన్ని కరెక్ట్గా మెన్షన్ చేసి వాళ్ళకు కరెక్ట్గా, అంటే సరైన పరిష్కార మార్గంలో మేము దరఖాస్తు పూరించి వాళ్ళకి ఇచ్చి దాన్ని మేము మళ్ళీ స్వీకరించి ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నాం. తదుపరి ఈ రెవెన్యూ సదస్సులు ముగిసిన తర్వాత, అంటే 20 తారీఖు తర్వాత దీనికి సంబంధించిన నోటీసులు ఇష్యూ చేయడం కానీ, విచారణ చేయడం కానీ, మళ్ళీ పై అధికారుల నుంచి ఆమోదం పొందడం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి. సో ఈ మా రైతులు, మన ఎడపల్లి రైతులు వాళ్ళకి సంబంధించిన భూ సమస్యలు ఏవైనా సరే మా దృష్టికి తీసుకొస్తే మేము తగిన విధంగా సహాయం చేయగలమని తెలుపుతున్నాం.